నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వందల సంఖ్యలో ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్నారు. అలాగే కానూను అయిపోయింది కాబట్టి జూన్ ముప్పైతో కానూను గడువు ముగిసింది కాబట్టి ఈ నేపథ్యంలో కువైట్లో భారీ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఈ యొక్క తనిఖీలలో అరెస్ట్ అయిన వారు మళ్ళీ కువైట్కు రావచ్చా లేదా అని చెప్పేసి, అలాగే ఇతర గల్ఫ్ దేశాలకు మేము వెళ్ళొచ్చా లేదా అని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. దీని గురించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. ఎవరైతే కువైట్లో అరెస్ట్ అయ్యి కువైట్లో చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత ఫింగర్లు వేసి తమ యొక్క దేశాలకు వెళతారో వాళ్ళు శాశ్వతంగా కువైట్లోకి రాలేరని చెప్పేసి, అంటే భవిష్యత్తులో కువైట్ లో ఫింగర్ వేసిన వాళ్ళు భవిష్యత్తులో కువైట్లోకి రాలేరని చెప్పేసి వాళ్ళ యొక్క పేర్లను బ్లాక్ లిస్ట్ లో ఉంచుతాము, వాళ్ళు ఎప్పుడు తిరిగి కువైట్లోకి ప్రవేశించలేరు. అలాగే చాలా మంది అడుగుతూ ఉన్నారు, కువైట్ లో ఫింగర్ పడితే పడింది, మేము ఇతర గల్ఫ్ దేశాల్లోకి వెళ్ళొచ్చా లేదా అని చెప్పేసి. దానికి సంబంధించి కూడా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఎవరైతే కువైట్ లో ఫింగర్లు వేస్తారో ఇతర గల్ఫ్ దేశాలైన సౌదీ కానీ, ఒమన్ కానీ, ఖతార్ కానీ, బెహ్రన్ కానీ, యుఏఈ దేశాలకు ఐదు సంవత్సరాలు ఆ యొక్క దేశాలలో ప్రవేశించకుండా నిషేధించబడతారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారన్న. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరు. మేము దాదాపు వంద రోజులకు పైగా అయితే కానూను పెట్టాము. ఈ యొక్క కానూను ఉపయోగించుకొని జరిమానా మరియు ఫింగర్ లేకుండా మీ దేశాలకు వెళ్లి కొత్త వీసా మీద కువైట్కు రావచ్చని చెప్పి తెలిపినా గానీ చాలా మంది ఈ యొక్క కానూను ఉపయోగించుకోలేదని చెప్పేసి లక్షా ఇరవై వేల మందిలో ముప్పై ఐదు వేల మంది వినియోగించుకుంటే ఎనభై ఐదు వేల మంది ఈ యొక్క కానూను ఉపయోగించుకోలేదని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఫింగర్ వేస్తే ఇతర గల్ఫ్ దేశాలకు కూడా మీరు ఐదు సంవత్సరాలైతే నిషేధించబడతారు. ఆ తర్వాత ఆ యొక్క దేశాలకు వెళ్ళొచ్చు, కువైట్కి అయితే రాలేరు. గల్ఫ్ దేశాలు కాకుండా ఇతర దేశాలకైతే మీరు వెళ్ళవచ్చు. సింగపూర్ కానీ మలేషియా కానీ ఇతర దేశాలకైతే వెళ్ళొచ్చు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.